జవహర్ నగర్లో అక్రమ నిర్మాణాల కూల్చివేతలు.మా ఇళ్లు కూల్చివేస్తే మేం ఎక్కడ బతకాలంటూ బాధితులు. గట్టిబోళ్ల ఇళ్లు కూలగొడితే ఎట్లా అంటూ బాధితుల ఆవేదన. బాధితుల మాటలు పట్టించుకోకుండా అక్రమ నిర్మాణాలను పడగొట్టిన రెవెన్యూ అధికారులు. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో ఆర్ఐ శ్రీలక్ష్మి వారి బృందంతో కలిసి జేసీబీలతో పలుచోట్ల అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు. ఈ తరుణంలో లబోదిబోమంటూ తలలు బాదుకుంటూ మేం ఈ ఇళ్లను కష్టపడి మాపై ఉన్న కొద్దిపాటి సొమ్ములను అమ్మి ఇళ్లు నిర్మించుకుంటే కట్టేటప్పుడు వచ్చి కట్టకండి అని చెప్పని అధికారులు కట్టిన తర్వాత వచ్చి కూల్చడం సరికాదని, ఇప్పుడు మా ఇండ్లు కూల్చివేస్తే మా బతుకులు రోడ్లపై పడతాయని, ఆడపిల్లలున్నారని తమ గోడును వెళ్లబోసుకున్నా వినకుండా అక్రమ నిర్మాణాలను రెవెన్యూ అధికారులు వారి బృందంతో తమ పనులు తాము చేసుకొని వెళ్లిపోయారు.
కూడా ఇలాగే కూలగొడితే ఎంత ఇష్టంగా చేస్తారా? ఊరోజు చేసుకొని వస్తున్నాం కదా. మీ ఇంట్లోకి వచ్చి ఇల్లు అంటున్నారు.
పేపర్లో వేయండి సార్, మీరు కూడా కొంచెం సార్ కొంచెం చేయండి.
మేడం, మీరు ఎంత పడక
కొట్టండమ్మా, మీరు మరి చంపుతారా చంపండమ్మా? ఏందమ్మా గరీబ్ వాళ్ళని చూడరమ్మా మీరు?
అమ్మా, మంచిగా చెప్తున్నాము, మర్యాద చెప్తున్నాం, బయటకు పా.
ఇప్పుడు మొత్తం కంపౌండ్ తీసిరు కదా తల్లి.
నీ కాలు
అమ్మ, నా కాళ్ళు ఏం మొక్కకు తల్లి, పెద్ద మనిషి నువ్వు, నా కాళ్ళు ఏం మొక్కకు. నడు, నువ్వు నడు, నువ్వు
అమ్మ, నా మొక్క
అమ్మా, మీ కాలు
నడు, అమ్మ,
బిడ్డ, నీ కాలు మొక్తా మా అమ్మ.
మొక్తామమ్మా, మేము ఎక్కడికి వెళ్ళాం తల్లి.
నేనేమంటలేను. దా, ఇక రా, ఇక రండి, బయట మాట్లాడుకుందాం, బయట మాట్లాడుకుందాం, బయట మాట్లాడుకుందాం రా అమ్మ, ఇక రా, బయట మాట్లాడుకుందాం.
బిడ్డ, నీ కాలు మొక్తా బిడ్డ, మళ్ళా కట్టుకొని పైసలు
ఇక రా, నువ్వు బయటికి రా, నేను మాట్లాడుకుందాం రా. ఇక బయట మాట్లాడుకుందాం దా, ఇక బయట మాట్లాడుకుందాం.
నడు అమ్మ, నువ్వు బయటకు నడు, బయటకు నడు, నడు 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 నడు.
జర ఆగు బిడ్డ, జర ఆగు.
నువ్వు అయినావమ్మా, నడు.
సరే సరే, పా, నువ్వు నడు, నడు, నువ్వు నడు.
ఏం కావాలి? ఏమన్నా తెచ్చిస్తావా?
నేను తెస్తాపా, నేను తెస్తాపా, నేను తెస్తాపా, నేను తెస్తాపా.
నీ కాలు మొక్తామా అమ్మ, ఎందుకమ్మా ఇట్లా చేస్తురు?
జర ఆగు బిడ్డ, జర ఆగు బిడ్డ, నీ కాలు మొక్తా బిడ్డ,
నేను మాట్లాడదాం పా, బయట పా, బయట మాట్లాడదాం, బయట మాట్లాడదాం పా. నువ్వు బయట పా, నడు, బయట మాట్లాడదాం.
నడు అమ్మ.
నువ్వు నడు.
జర ఆగు బిడ్డ.
రెడ్డి వస్తే గరీబోని ఇల్లు వదులుతామన్నారు కదమ్మా.
మాకేం అవసరం లేదు, మాకు ఎవరు
ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు తల్లి,
నేనే ఉన్నా బిడ్డ,
నువ్వు వా అమ్మా,
అట్లా చేయకండి. మేము వెళ్ళము, మేము వెళ్ళము.
నేనే ఉన్నా బిడ్డ.
లేయమ్మా,
సవరైనా సస్తా కానీ వెళ్ళను, బయటికి వెళ్ళను, వెళ్ళనమ్మా, వెళ్ళను.
లే అమ్మా, లే లే.
రేవంత్ రెడ్డి, మల్లారెడ్డి అందరు ఏమన్నారు?
నువ్వు వా అమ్మా, నువ్వు వా.
గరీబోనికి ఇల్లు ఉంచుతామన్నారు కదా, ఒక్క గూడు ఉంచారా తల్లి మీరు?
జర ఎంత చెప్తా బిడ్డ, అమ్మ, నీ కాలు మొక్తా
ఆ రేవంత్ రెడ్డి చెప్పిండా ఇల్లు కూలగొట్టమని?
దా,
బిడ్డ,
వెళ్ళమమ్మా, చంపండి, చంపండమ్మా.
నువ్వు రా.
ఇంటి మీరు నా మీదకెళ్ళకో, నా మీద కొట్టేయండి అమ్మా, నా మీద కొట్టేసేయండి ఇల్లు,
అగో మీ ఇల్లు దగ్గరకు పోయి, మీ ఇల్లు దగ్గరకు పోయిండ్రు. నువ్వు రా, నువ్వు రా
అమ్మ, మళ్ళీ మీ ఇంటికాడికి పోతారా?
నా మీదకెళ్ళి పడేసేయండి,
అమ్మా, లే,
నీ ఇష్టం.
నా మీదకెళ్ళి పడే అమ్మ. నేను మళ్ళీ కట్టుకోలేను తల్లి, నాకు
నీ
నువ్వు నడు,
ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారమ్మా, నేను మళ్ళీ కట్టుకోలేను
కాలు మొక్తా. నాదే బిడ్డ, నాదే.
నువ్వు రా.
అమ్మ. నీ కాలు మొక్తాయి అమ్మ, నువ్వు దయ కలిగి తల్లి, నువ్వు దయ
ఇగో అన్ని అమ్మేసి ఇది చేసుకొని వచ్చిన
నేను దయగలగా.
కలిగాలమ్మా.
నడు,
అమ్మ, నువ్వు దయ కలగాలమ్మా, నువ్వు కలగకపోతే కాదమ్మా.
అమ్మ, నువ్వు మళ్ళీ లోపల పోకు, బయటకు నడు.
అమ్మ, నువ్వు దయ కలగాలమ్మా.
నువ్వు బయటకు నడు అమ్మ, మళ్ళీ లోపల కాదు.
అమ్మ, నువ్వు గరీబులకి ఇట్లా చేయొద్దు తల్లి నువ్వు.
కాదు బిడ్డ, మళ్ళా కట్టుకోవాలంటే
నువ్వు నడువు,
లేదమ్మా, నా మీదకెళ్ళి
పైసలు ఏడికేం తెచ్చుకోవాలి
ఈ కాగితాలు ఏవి ఇక్కడ?
కొట్టేసేయండి మా, నా మీదకెళ్ళి కాగితాలు తీసుకొని నీ ఆఫీస్కి వచ్చి ఇస్తామ్మా, నీ ఆఫీస్ తెచ్చి ఇస్తా
కాగితాలు తీసుకురా. నాకు ఇక్కడ తీసుకురా,
ఇన్నా ఇంటలేరు కదా బిడ్డ, కూర్చున్నా.
కాగితాలు, నీ ఆఫీస్ తెచ్చి ఇస్తా కాగితాలు.
ఇక్కడికి తీసుకురా,
అయ్యా, నీ కాలు మొక్తా బిడ్డ, మా
సరే, ఇక్కడైనా తెప్పిస్తా, నా ఇల్లు మాత్రం ముట్టదు తల్లి, నా తెప్పిస్తా.
తీసుకురా పో, తేపో, నడు, తేపో.
జర విన్నావా? ఎవరైనా బిడ్డ, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
ఏందమ్మా మీరు గరీబోళ్ళకి ఇంత దయ కలిగకపోతే ఎట్లా అమ్మా? ముగ్గురు
నువ్వు లే, ఫస్ట్ కాగితాలు
ఏం చేస్తాను
ఆడపిల్లలు ఉన్నారు.
తీసుకురా, ఫస్ట్ కాగితాలు
చెప్పు
నా మీద అమ్మ కాగితాలు తెప్పిస్తా అంటున్నా కదమ్మా.
తీసుకురా. ఏయ్, ఆడ గడపర తీసుకొని కొట్టు,
అమ్మ.
కొట్టండి, ఇట్లా మీదికెళ్ళి కొట్టండి.
వద్దు బిడ్డ, నీ కాలు మొక్తా బిడ్డ, మా అయ్యా మళ్ళీ మళ్ళీ పైసలు అయితే బిడ్డ, నీకు దండం పెడతా.
గడపర తీసుకొని కొట్టు.